Welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే మీకు బెల్లం గవ్వలు చూపిస్తున్నానండి. ఇవైతే ఆర్డర్ ఉన్నాయి, వీటితో పాటు జంతికలు కూడా ఉన్నాయి ఆర్డరు. మీకు ఇంకా జంతికలు చూపించట్లేదు, అవి తర్వాత ఇంకొక వీడియో చేస్తాను. ఇదిగోండి, ఈ బెల్లం గవ్వలు అయితే 2 కేజీలు ఉన్నాయి, చేశాను. తర్వాత వచ్చి మీకు ఇవి చేసే విధానం చూపించేస్తాను. ముందుగా మనం మైదా తీసుకుందామండి. దీంతో 2 తవలు వేస్తున్నాను. ఇది జల్లించేయచ్చు ఫస్ట్. ఇదిగోండి, జల్లించేసాను. కరాచీ నూక ఒక అరసాళ్ళు వేస్తున్నానండి. కేజీ మైదాకి ఒక అరసాళ్ళు ఇలా వేస్తున్నాను. కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే పాకం బెల్లం పాకం పడతాం కదా, అందుకు కొంచెం వేయాలి. ఒక స్పూన్ అయితే వంట సోడా వేస్తున్నాను, సరిపోద్దండి అది. అయితే డాల్డా కరగబెడుతున్నానండి. డాల్డా వేసుకుంటే గవ్వలకి బాగా గుల్లగా ఉంటుంది, అందుకు డాల్డా మరగబెట్టి పోస్తున్నాను. ఇది ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ కరాచీ నూక, తర్వాత మైదా, వంట సోడా, సాల్ట్ ఇవన్నీ కలిపేసాను. ఇందులో ఇప్పుడు డాల్డా వేసేద్దామండి. ఇదిగోండి, కలిపేస్తున్నాను. డాల్డా వేసాం కదా, ముందు కలిపేసి వేడిగా ఉంది, అందుకే గరిటె పెట్టాను. బాగా కలిపేసుకుందామండి ఇది మైదా. తర్వాత వాటర్ పోసుకుందాం. డాల్డా వేసింది బాగా కలిపేసుకుంటే అప్పుడు బాగా గుల్ల తిరుగుతుంది. ఇదిగోండి, బాగా కలిపేసాం కదా. డాల్డా వేసి కలిపిన తర్వాత ఇదిగోండి ఇలా ముద్ద అయితే అప్పుడు బాగా వస్తుంది. చూసారు కదా, ఇలాగా వస్తున్నాను ఇప్పుడు. మరి ఎక్కువ వాటర్ పోసుకుంటే పలచన అయిపోద్ది, బాగోదు. కొంచెం కొంచెం చూసుకుంటా పోసుకుందాం. కలిపేసాను పిండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. కొంచెం పైన ఆయిల్ రాసేద్దాం. రాసేసి ఆరిపోకుండా కవర్ చేసేద్దాం దీన్ని. ఇదిగోండి, ఆయిల్ రాసేసి పైన కొంచెం ఆరిపోకుండానే దీన్ని కవర్ చేసేయచ్చు.
ఇదిగో ఈ గిన్నెలో పెట్టేస్తున్నాను. గిన్నెలో పెట్టేసి దీన్ని ఇలా బొక్కలించేద్దాం. ఇలా కవర్ ఇదిగోండి ఇలా పెట్టేశాను కదా. దీన్ని ఒక గంట సేపు నానిన తర్వాత అప్పుడు గవ్వలు చేద్దాము. ఇదిగోండి కొన్ని అయితే గవ్వలు చేసాను. ఇవి కూడా ఉండలు చేసుకున్నాను, చూపించాను కదా మీకు. పిండి నానిపోయిన తర్వాత ఇదిగో చిన్న చిన్న ఉండలు చేసాను. ఈ ఉండలు కూడా ఇలాగా మనం కొంచెం దీన్ని ఇలా ఇలా చుట్టేసి ఇలా ఇలా తీసేసుకుంటే ఉండలు అయిపోతాయి. ఇవి టైం లేదు అందుకని గబగబా ముందు చేసాను. మీకు కొంచెం ఇది చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా తీసేసుకుందాం. తీసేసుకొని ఇదిగో గవ్వల చెక్క దీని మీద బొటన వేలుతో ఇలా అనేస్తే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఇలా అన్నీ ఇలా చేసేసుకోవాలి. ఇవి చేసుకునేటప్పటికి ఆయిల్ అయితే కళాయి పెట్టేశాను. ఆయిల్ పోసేసి స్టవ్ మీద వేగిపోతాయి. ఈ ఆయిల్ కాగిన తర్వాత వేసేద్దాం. మరీ మంట ఎక్కువ పెట్టకూడదు. ఇదిగోండి ఆయిల్ కాగిపోయింది. మరీ ఎక్కువ ఆయిల్ కాకూడదు, మీడియంగా కాగితే చాలు. ఎందుకంటే మళ్ళీ గవ్వలో వేగు లోపల వేగు పైన రంగు వచ్చేస్తుంది. వేసేస్తున్నాను. ఇలా వేసేసుకుంటే పైకి తేలిపోతాయండి ఇవి. బా చేతి మీద పడింది. జాగ్రత్తగా వేయాలండి, కింద నుంచి వదిలితేనే బెస్ట్. మొత్తం అలా విడిపోతాయండి. ఇలా వేసేసాం కదా, దేనికది సెపరేట్ అయిపోతాయి ఇవి మొత్తం అన్నీని. మొత్తం అన్నీ తేలిపోయినాయి కదా. ఇదిగో చూసారు కదా, ఇలాగా మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత తీసేద్దాం. ఇదిగోండి ఇలా వేగుతున్నాయి చూసారు కదా. చాలా గుల్లగా అయితే ఉన్నాయి, ఇంకా కొంచెం వేగితే సరిపోతాయి. అంటే వేగిపోయినాయి, తీసేస్తున్నాను. తీసేసి ఇంకొక వాయి వేసేద్దాం. ఇవైతే గవ్వలో ఆర్డర్ ఉన్నాయి, దానికోసమే చేస్తున్నాను. గవ్వలోను జంతికలు ఉన్నాయండి ఆర్డరు. ఇంకా మీకు జంతికలు చూపించలేదు, గవ్వలు ఒకటే చూపించడం అయ్యింది. వాయి కూడా వేసేస్తున్నానండి. ఇవి రెండు అయిపోయిన తర్వాత ఇవి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు పాకం పట్టుకుందాం. ముందు ఇవి కూడా అయిపోయిన తర్వాతనే ఇదిగోండి వేసాను కదా, ఇగో పైకి తేలిపోయినాయి ఇవి. అలా వేగిపోయిన తర్వాత అప్పుడు తీసేద్దాం. పల్లీలో వేసేస్తున్నాను. ఇలా తీసాను కదా, బాగా వేగిపోయినాయి. ఇగో వేడిగా ఉన్నాయి కానీ ఇవి బాగా చల్లారాలి. అవి కూడా తీసిన తర్వాత చల్లారిన తర్వాత అప్పుడు పాకం పట్టాలి. ఇదిగోండి వేగిపోయినాయి కదా, ఇవి కూడా తీసేస్తాను. ఇదిగోండి బెల్లం అయితే తీసుకున్నాను. ఇది కేజీ కుందు. మనం కేజీ పిండి కదా చేసాం గవ్వలు, దానికి ముప్పావు కేజీ వేస్తే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని కొంచెం ముక్కు ఉంచేసి మిగతాది వేసేస్తాను, ముక్కలు కొట్టేసి వేసేస్తాను. ఇప్పుడు ఇదిగోండి ఈ ముక్కకైతే ఉంచేసాను, చిన్న ముక్క, పావు కేజీ ఉండదు, ఇంకా తక్కువే ఉంటుంది. ఇది ఉంచేసాను. ఇదిగోండి వాటర్ పోసి పెట్టేస్తున్నాను. కరిగిన తర్వాత మళ్ళీ వడపోసేసుకోవాలి కదా, అందుకు కొంచెం ఎక్కువే నీళ్లు పోసాను. కరుగుతుంది కదా, ఇంకా కరగాలి. కరిగిన తర్వాత అప్పుడు వడపోసుకుందాం. బెల్లం కరిగిపోయింది మొత్తం అంతా. దీన్ని వడకెట్టేద్దాం ఇప్పుడు. ఇదిగోండి వడకెట్టేస్తున్నాను. ఇదిగోండి వడకెట్టేసాను. మళ్ళీ గిన్నెలోకి వేసేస్తున్నాను. ఇది పాకం పట్టేసినప్పుడు ఇదిగోండి పాకం చూద్దాం ఒకసారి. వచ్చేసిందంటే పాకం కూడానే. ఇదిగో జస్ట్ ఉండ అయ్యింది కదా, ఇలా వస్తే సరిపోద్ది, మరీ ఎక్కువ రాకూడదు, ఇలా వస్తే సరి. కొద్దిగా నెయ్యి వేసేస్తున్నానండి ఇందులోని. ఇదిగోండి పోసేస్తున్నాను పాకం గవ్వల్లోని. ఇప్పుడు దీన్ని కలుపుతూ ఉండాలి. ఇవి గవ్వలు బాగా చల్లారిపోయిన తర్వాత పాకం పట్టుకోవాలి, లేకపోతే గవ్వలు వేడిగా ఉన్నప్పుడు వేసేసామంటే ఇవి మెత్తగా అయిపోతాయండి, కరకరలాడవు. ఇందులో నేను ఫుడ్ కలర్ అది ఏం వేయలేదు. ఇలాగ ఆరి వరకు కూడా ఇలాగ కలుపుకోవాలండి. ఇది మనం ఆపకుండానే మొత్తం ఇంకా చూడ తీగల్లా వస్తుంది కదా, ఇలా మొత్తం అలాగ గట్టిపడే వరకు కూడా కలుపుకోవాలి ఇలాగా. ఇందులో మనకి ఆప్షన్ అండి యాలక పొడి. నేనైతే యాలక పొడి వేయలేదు, ఓన్లీ ఇందులో ఫుడ్ కలర్ కూడా వేయలేదు. ఇదిగోండి కలర్ మాత్రం భలే ఎక్సలెంట్ ఉంది. ఇదిగోండి మొత్తం ఆరిపోయినాయి, మొత్తం అంతా ఆరిపోయినాయి గవ్వలు. ఇదిగోండి గవ్వలు అయితే బాగా ఆరిపోయినాయి, చూసారు కదా, చాలా గుల్లగా అయితే ఉన్నాయండి, చాలా బాగా వచ్చినాయి. ఓకే అండి, thank you for watching.